మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ వాగ్దానాలన్నీ మీకు ఎంతో ఆదరణగా ఉన్నాయి కదా. అయితే దేవుడు చిన్న పనే మీకు అప్పచెప్పారు. అదేంటంటే లైక్ చేయండి, దయవుంచి లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా మీరు అనేక మందిని ప్రేరేపించిన వారు అవుతారు కనుక అటు యొక్క దేవుని పనిని బట్టి మీకు దీవెన ఉంటుంది. దయచేసి అందరు లైక్ చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మీకు ఎవరైతే మరి ఫ్రెండ్స్గా ఉన్నారో, విశ్వాసులు ఉన్నారో, మీకు తెలిసిన వారు ఉన్నారో, మీ బంధువులు ఉన్నారో వారికి షేర్ చేయండి. దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం లూకా సువార్త ఒకటో అధ్యాయము మరి ఆ లూకా సువార్త ఒకటో అధ్యాయము మొదటి ఆ నలభై తొమ్మిదో వచనంలో చూద్దాం. నలభై తొమ్మిదో వచనం, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ఎవరంటున్నారంటే మరియ అంటుందండి. ప్రాణముతో ఘనపరుస్తున్నటువంటి మరియ హృదయంలో నుంచి దేవుని ఆత్మ ప్రేరణతో పెల్లుబికినటువంటి వర్డ్స్ అండి ఇవి. దైవాత్మ ఆవేశముతో వచ్చినటువంటి, దైవ ప్రేరణతో వచ్చినటువంటి వాక్కులు ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము. నీ ఎడల దేవుడు గొప్ప కార్యములు చేయబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఇప్పటి వరకు అట్టడుగునున్నావేమో, ఇప్పటి వరకు గుర్తింపు లేదేమో, ఇప్పటి వరకు నీ జీవితంలో సంతోషం సమాధానం లేదేమో, ఇప్పటి వరకు ఒంటరి జీవితమే, ఒంటరి పోరాటమే, విసిగిపోయావేమో, వేసారిపోయావేమో, ఎన్నో సమస్యలతో అలసిపోయావేమో, వేసారిపోయావేమో, ఛీ ఎందుకు ఈ బ్రతుకు అనుకుంటున్నావేమో, ఒంటరి స్థితిలో ఉండి వాగ్దానం చూస్తున్నావేమో, దేవుడు నీకు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. దేవుడు నీ పట్ల ఎంతో మంచి ప్రణాళిక ఉందండి. మనం అనుకుంటాము మమ్మల్ని ఈ లోకంలో ఎవరు పట్టించుకోవట్లేదండి, బంధుమిత్రులు, స్నేహితులు ఎవరు పట్టించుకోరు. ఎవరికేం పట్టిందండి, ఎవరి జీవితాలు వారికి సరిపోతూ ఉన్నాయి. నిన్ను పట్టించుకొని నీ మీద శ్రద్ధ కలిగి నిన్ను ప్రేమించి ఆదరించడానికి నీ దేవాతి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ ఎడల నేను గొప్ప కార్యములు చేసేది. గుడ్డి భర్తమైన కూడా ఎవరు పట్టించుకోలేదు. ఆయన ఆ రోడ్డు ప్రక్కన పడి ఉంటే కేకలు వేస్తుంటే ఛీ అరువుకు అని అన్నారు. కానీ దేవుడు వెనక్కి తిరిగి యేసయ్య ఆయన కేకలు విని వెనుదిరిగినటువంటి జాలిగల దేవుడు అండి మన దేవుడు. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు నీకు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. పండుగ వాతావరణము మీ కుటుంబాలలో అందరితో సమాధానంగా వీలైనంత వరకు ఉండి కొన్ని ఆత్మల రక్షణ కొరకై మీరు ఎంతో ప్రయాసపడాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మేమైతే అల్పులము, దీనులము, కానీ నాయన నిన్ను కలిగిన మేము విలువైన జీవితాలు కలిగిన వారిమి, గొప్పవారిమే.
గొప్ప కార్యములు పొందుకొనుటకు యోగ్యులమని తండ్రి నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించాయా, తెలుగు రాష్ట్రాలను దీవించాయా, స్థానిక సంఘాలను దీవించాయా, కుటుంబాలను దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. స్థానిక సంఘాల్లో క్రిస్మస్ వాతావరణంలో ఎటువంటి దయ్యపు శక్తులు పని చేయకుండా అపవాదిని బంధిస్తున్నాం యేసునామములో. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, నా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, నిజంగా లైక్ చేశారు, అందుని దేవునికి మహిమ. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. God bless you. Praise.